ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. Simha rasi వారికి జనవరి ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటల తర్వాత జరగబోయే సంఘటనలు ఇవే. అయితే ఈ యొక్క Simha rasi వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది? జనవరి ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటల తర్వాత వీరి యొక్క జీవితంలో ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయి? శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. అలాగే వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి సూర్యుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక Simha rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు విడిచిపెట్టరు. నూతన వ్యాపారాలు చేయాలనే ఆసక్తి కూడా వీరికి అధికంగా ఉంటుంది. రాజకీయ రంగంపై కూడా అత్యంత ఆసక్తిని ప్రదర్శిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ వాటిని సరిదిద్దగలిగే నేర్పరితనాన్ని కూడా ఈ Simha rasi వ్యక్తులు అత్యధికంగా కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో ఇదివరకు వీరు చేసినటువంటి పుణ్య కార్యాల ఫలితం కావచ్చు, లేకపోతే దాన ధర్మాల ఫలితం కావచ్చు, పూజలు వ్రతాల ఫలితం కావచ్చు, జనవరి ఐదవ తేదీ ఆదివారం సాయంత్రం వీరి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను వీరు చూడబోతున్నారు. సాయంత్రం ఐదు గంటల తర్వాత వీరి యొక్క జీవితంలో ఊహించని కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి. చాలా కాలం నుండి ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం కనుక్కోవటంలో మీరు విఫలమవుతున్నారు. అది ఆర్థిక సమస్య కావచ్చు, లేకపోతే కనుక మీ యొక్క కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి, ఉద్యోగ జీవితానికి, వ్యాపార జీవితానికి, ఇలా మీ యొక్క లైఫ్లో ఏ సమస్య అయినా సరే ఒక పెద్ద సమస్య మిమ్మల్ని చాలా కాలంగా వెంటాడుతుంది. ఆ సమస్యకి పరిష్కారం కనుక్కోవటం అనేది మీకు ఇంపాసిబుల్ గా అనిపిస్తుంది. అంటే ఆ సమస్యకు పరిష్కారం అనేది మరొక సమస్యతో ముడిపడి ఉంది. ఈ విధంగా చాలా కాలంగా మీరు నిరాశలో ఉన్నారు, నిరుత్సాహపడుతున్నారు. అయితే అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఈ రోజు ఆ సమస్యకి పరిష్కారం కనుక్కునే అవకాశాలు వస్తాయి. ఈ విధంగా పరిస్థితులు అనుకూలించి అటువంటి పెద్ద సమస్య నుండి మీరు విముక్తి పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగార్థులు ఎవరైతే ఈ మధ్య కాలంలో ఉద్యోగం నిమిత్తం ప్రయత్నం చేసి మీరు రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఆ రిజల్ట్ మీకు ఈ రోజు రాబోతుంది. అది కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది. అంటే ఉద్యోగార్థుల కోరిక నెరవేరుతుంది. మీరు ఆశించిన ఉద్యోగ అవకాశాన్నైతే పొందుకుంటారు. మీ ఇష్ట దైవం అలాగే ఆ పరమశివుడు ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహం ఈ సమయంలో మీ పైన ఉంది. కాబట్టి మీ యొక్క జీవితంలో ఇటువంటి అత్యద్భుతమైన ఫలితాలను మీరు చూడబోతున్నారు. అలాగే రాజకీయ రంగంలో ఉన్నవారు కూడా పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో ఈ రోజు మీరు కొన్ని అంశాలు చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీపైన ప్రశంసలు కురు అలాగే అతి త్వరలో మంచి పదవిని మీరు పొందుకునే అవకాశాలు కూడా ఈ యొక్క చర్చ ద్వారా మీకు అర్థమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఇరుగు పొరుగు వ్యక్తులతో ఇదివరకు మీకు విభేదాలు కనుక ఉన్నట్లయితే వాటిని ఖచ్చితంగా మీరు పరిష్కరించుకోగలుగుతారు. వారితో మీకు సత్సంబంధాలు ఏర్పడతాయి. అలాగే విడిపోదాము అనుకున్నటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి కలిసి ఉండాలనే ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను జనవరి ఐదవ తేదీ ఆదివారం రోజు సాయంత్రం ఐదు గంటల తర్వాత మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం దీపధూప నైవేద్యాలతో ఆరాధించండి. అలాగే మీ యొక్క జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, శివారాధన మీకు చాలా మేలు చేస్తుంది. ఈ పని మొదలు పెట్టే ముందైనా సరే గణపతిని ఆరాధించండి. మీకు విఘ్నేశ్వరుడి ఆరాధన విఘ్నాలన్నింటినీ కూడా తొలగిస్తుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.